ఇక దాంతో పాటుగా మరో అంశం, ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, త్వరలోనే నిర్ణయం తీసుకుంటా, కీలక వ్యాఖ్యలు చేసిన స్పీకర్. అయితే తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. దీనికి చాలామంది రెడీగా ఉండుర్రి. నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మాత్రం తెలంగాణలో ఉప ఎన్నిక రాబోతున్నాయి, ఉప ఎన్నికలు రాబోతున్నాయి. గట్టిగానే ఉంటే ఓ పది స్థానాలకు దాదాపుగా రాబోతున్నాయి. ఎందుకంటే పార్టీ సభ్యత్వం మీద గెలిచి ఇంకో పార్టీలోకి మారుతున్నప్పుడు వాళ్ళ మీద అనర్హత వేటు వేసినా, లేకపోతే వాళ్ళను ఎమ్మెల్యే పదవికి రద్దు చేసినా, లేదా ఉప ఎన్నికలు అలా స్టార్ట్ చేసినా కూడా పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నిక రాబోతుంది అనేది. దీంట్లో భారతీయ జనతా పార్టీ ఒక రకమైన వ్యూహాత్మకమైన స్టాండ్ తీసుకోబోతుంది. దాన్ని పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి కనుసన్నలలో అర్పించే ఆలోచన ఉంది అనేది ఒక మాట. ఇంకొక మాట ఏంటంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ ఓడి ఎవరైతే ఎమ్మెల్యేలు వచ్చిలో వాళ్ళని రాజీనామా చేపిస్తే ప్రభుత్వానికి ఏమన్నా చేటు వస్తుందేమోనని ఆలోచిస్తున్నారు. సో ప్రభుత్వానికి పతనం అది మంచా చెడా మాత్రం ఎమ్మెల్యేలకు సంబంధించిన ఈ ఫిరాయింపుల పంచాయతీ నుండే వస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ ఫిరాయింపులపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్ ఇంటర్వ్యూలో ఆయన తాను వ్యక్తిగతంగా పార్టీల ఫిరాయింపుకు వ్యతిరేకమని స్పష్టం చేశారు. ఓ పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలో చేరడం అనేది సమంజసం కాదని అభిప్రాయపడ్డారు. ఇప్పటికే తనకు వచ్చిన ఫిరాయింపుల ఆ ఫిర్యాదులపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ప్రోటోకాల్ విషయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు జరుగుతున్న అన్యాయంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫోన్ చేయడంతో అపాయింట్మెంట్ ఇచ్చినట్లుగా తెలిపారు. కేటీఆర్ తనకు మంచి మిత్రుడని, అతని కోసమే అపాయింట్మెంట్ ఇచ్చానని వచ్చిన వార్తలలో నిజం లేదన్నారు. తాను కేటీఆర్ మంచి మిత్రులమేమో అయినా స్పీకర్కు మిత్రుడికి సంబంధం లేదని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు. ఇక రాష్ట్ర బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ రావాలని తాను కోరుకుంటున్నానని స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. ఇక పదేళ్ల తెలంగాణను పరిపాలించిన కేసీఆర్ సంపూర్ణమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి అన్నారు. కేసీఆర్ సభకు వస్తే సంతోషిస్తామని చెప్పారు. కేసీఆర్ ఇచ్చే సలహాలు సూచనలు ప్రభుత్వం తీసుకునేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. అయితే మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇందులో ఏంది అంటే మీ అందరికీ తెలుసు కదా తెలంగాణ ప్రాంత బిడ్డలరా, ఏది అంటే మీకు ఒక విషయం చెప్తా. తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఉండే. ఆ ఎమ్మెల్యే గారు ప్రసంగం చేస్తూ ఉంటే, ఆ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉంటే తాను ఎప్పుడు కూడా విపక్షమే, ఆ పార్టీకి సంబంధించిన ఓ గుర్తు మీద గెలిచిన వ్యక్తి, చెప్తా తన డీటెయిల్స్. తాను మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా స్పీకర్ అయినా అక్కడున్న అధికార పార్టీ ఎమ్మెల్యేలైనా వావ్ అద్భుతం వారవ్వా అని సప్పట్లు కొట్టేది. ఆ లీడర్ మాట్లాడుతుంటే అనర్గళంగా ఉపన్యాసం ఇస్తూ తన సూచనలు సలహాలు ప్రభుత్వ తప్పులను ఒప్పులను ఎత్తి చూపుతూ కొట్టి కొట్టనట్టు, తిట్టి తిట్టనట్టు, చెప్పి చెప్పనట్టు అద్భుతమైన ఉపన్యాసం చేసేది. ఆయన ఎవరిలో తెలుసా? నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఓంకార్ గారు. అసెంబ్లీలో తాను మాట్లాడుతూ ఉంటే అట్లుండేది, చాలా అద్భుతంగా ఉండేది.